లక్ష్మీపురం గ్రామానికి వేసిన సీసీ రోడ్డు ప్రారంభోత్సవంలో పాల్గొన్న తోడా చైర్మన్ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం ఈపాలగుట్టపల్లి పంచాయతీ పరిధిలో లక్ష్మీపురం గ్రామానికి ఉన్న యాభై ఏళ్ల నాటి రహదారి సమస్యకు ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, తూడా చైర్మన్ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి శాశ్వత పరిష్కారం చూపారు. ఆదివారం నలభై ఐదు లక్షల నిధులతో లక్ష్మీపురం గ్రామానికి వేసిన సీసీ రోడ్డు ప్రారంభోత్సవాన్ని తూడా చైర్మన్ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, రాష్ట్ర finance corporation director Vikram Reddy, Z P T C Nanga Padmajareddy, sarpanch సిద్ధారెడ్డిల చేతుల మీదుగా ప్రారంభించారు. ముందుగా కొమ్మిరెడ్డి గారిపల్లి, వరదప్పనాయుడుపేట, వెంకటరామాపురం మీదుగా ఈపాలగుట్టపల్లి పంచాయతీ వరకు బైక్ ర్యాలీతో లక్ష్మీపురం గ్రామ యువత చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి ఘనంగా స్వాగతం పలికారు. తొమ్మిది వందల మీటర్ల నిర్మాణం జరిగిన సీసీ రోడ్డుపై గ్రామ ప్రజలతో కలిసి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి స్థానిక ప్రజలతో కలిసి నడిచారు. స్థానిక ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన బహిరంగ సమావేశంలో చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ప్రసంగించారు. ఈపాలగుట్టపల్లి పంచాయతీని ఆదర్శంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. కాలువలు, సీసీ రోడ్ల నిర్మాణానికి డెబ్బై లక్షల వరకు ఖర్చు చేసినట్లు తెలిపారు. మా వంతు బాధ్యతను నిర్వర్తించాం. మీ బాధ్యతగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను ఆదరించి ఆశీర్వదించాలని విజ్ఞప్తి చేశారు. ఇచ్చిన మాటకు కట్టుబడి ప్రజా సంక్షేమం కోసం సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నట్లు వెల్లడించారు.
ఈ ఒక్క రోడ్డే కాదు, మనం మన గవర్నమెంట్ లో, మన జగనన్న గవర్నమెంట్ లో ఎమ్మెల్యే గారి సహకారంతో ఒక్కొక్క పంచాయతీకి ఒక కోటి రూపాయల నుంచి రెండు కోట్ల వరకు కనీసం అంటే ఈ రోజు నిధులు కేటాయించడం జరిగింది. ఒక డెవలప్మెంటే కాదు, సంక్షేమంలో కూడా ప్రతి ఇంటికి ఈ రోజు రెండు లక్షల నుంచి మూడు లక్షలు తగ్గకుండా డైరెక్ట్ గా అకౌంట్ లో పడుతున్నాయంటే అది మన ముఖ్యమంత్రి గారు చొరవ అని చెప్పి నేను తెలియజేస్తున్నా. గతంలో ఎప్పుడైనా ఈ విధంగా సంక్షేమ పాలన అందిందా అని చెప్పి పెద్దలందరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఆ ప్రభుత్వాల్లో ఐదేళ్లు ఇచ్చిన మాటలు మర్చిపోయి చివరిలో ఒక పదివేల రూపాయలు పసుపు కుంకుమ అని చెప్పి చేతిలో పెట్టి మాకు ఓటేయండి అని చెప్పి అడిగే ప్రభుత్వాలు మనం చూసాం. మన దగ్గర పాలనలో ఒక సంక్షేమం ప్రతి కుటుంబానికి పలానా రోజు పలానా వస్తుందని చెప్పి చెప్పి మరి ఈ రోజు సంక్షేమ పథకాలు అందిస్తున్నారు. అవ్వాదాతలకు పెన్షన్ పెంచుతున్నారు. ఆసరా కింద డ్వాక్రా రుణమాఫీ చేయడం జరిగింది. సంక్షేమంలో కావచ్చు, వ్యక్తిగతంగా సేవలో కావచ్చు, ఎప్పుడు మేము మీతో ఉంటామని తెలియజేస్తాం. ఈ రోజు కొంత లేట్ అయినా సరే ఇంతమంది అక్క చెల్లెళ్ళు ఒక రోడ్డు ఓపెనింగ్ అన్నా కూడా ఇంతమంది వచ్చి మీరు ఆశీర్వదించడానికి వచ్చిన పెద్దలందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తూ.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.